ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత ఏదైతే రైతు runamafi 2 లక్షలు చేస్తా అన్నదో ఒక బోగస్ పథకంగా ఈరోజు తేలిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నిరసనలు మొదలైనాయి. ఏదైతే వీళ్ళు అధికారం రాగానే ఏదైతే 40 లక్షలు వేస్తా అన్నారో, అదేవిధంగా తర్వాత 30,000 అన్నారు, 30,000 కోట్లు అన్నారు. 30,000 కోట్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ 17,000 కోట్లకు వచ్చింది. ఈ 17,000 కోట్లు కూడా చాలామందికి ఎగగొట్టి, అదేవిధంగా వీళ్ళు ఇచ్చిన సంఖ్యకు, అదేవిధంగా రైతుల సంఖ్యకును, అదేవిధంగా వీళ్ళ వాస్తవాలకు ఏదైతే రైతులకు చాలా తేడా ఉంది. ఏ విధంగా అయితే వీళ్ళు మాయ మాటలు చెప్పుకుంటూ ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారో ఇప్పుడు ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. రైతులకు ఏదైతే వీళ్ళు హక్కుగా రైతులకు రావాల్సిన రైతు భరోసా ఏదైతే వీళ్ళు 2 సార్లు ఇస్తా అన్నారు, 7,500 7,500 7,500 కోట్లు వీళ్ళు ఇస్తే 11,250 కోట్లు అవుతాయి. ఈ 2 సార్లు ఎగ్గొట్లు కాబట్టి 22,500 కోట్లు ఎగగొట్టి ఈ అందులోకి వెళ్ళి ఆ 22,500 కోట్లకెళ్ళి 17,000 తీసుకుపోయి ఏదైతే రైతులకు ఇచ్చినా అని ఇది ఒక మోసపూరితమైన కార్యక్రమం. ఎందుకంటే బ్యాంకులకు ఏజెంట్లుగా పనిచేస్తూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే మార్టిగేజ్ లోన్స్ ముక్కుపిండి వసూలు చేస్తుంది, అదేవిధంగా వీళ్ళకి లోన్స్ సంబంధించి ఏదైతే 2 లక్షలకు పైన వీళ్ళకి లోన్లు ఉంటే ఆ 3 లక్షలు కానీ 4 లక్షలు కానీ ఉంటే 4 లక్షలు ఉంటే 2 లక్షలు, అదేవిధంగా 3 లక్షలు ఉంటే 1,00,000 రూపాయలు కట్టించుకొని ఒక మోసపూరిత కార్యక్రమం చేస్తుంది. ఆ కట్టిన తర్వాత కూడా రైతులకు ఎక్కడ కూడా runamafi అవ్వట్లేదు. చాలామంది పాపం ఆ రైతులు చాలా అయోమయంలో ఉన్నారు. ఏదైతే వీళ్ళు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల విషయం కూడా నేను చెప్తా. ఇప్పుడు 6 గ్యారంటీలు కాదు, ఇప్పుడు ఏదైతే 7 గ్యారంటీలు అనుకోవాలి. 7 అన్నదమ్ములు, ఈ 7 అన్నదమ్ములకు గ్యారంటీలుగా ఇప్పుడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ఈ 5 ఏళ్లలో ఈ 7 ఖచ్చితంగా బాగుపడడం ఖాయం. కరుడు కట్టిన కాంగ్రెస్ వాదిగా ఎవ్వరు కూడా బాగుపడడు. వీళ్ళు 7 అన్నదమ్ములు మాత్రమే బాగుపడతారు, అంతే తప్ప ఏదైతే వీళ్ళు ఎన్ని హామీలు ఇచ్చిళ్ళు, 4,000 పింఛన్ అన్నారు. ఇప్పుడు ఏమైతే మేము ఇచ్చిందే వాళ్ళు ఇస్తున్నారు. నీళ్లు మాయమైతే వీళ్ళు రావంగానే, నిధులు మాయమైతే వీళ్ళు రావంగానే కరెంటు మాయమవుతుంది. నియామకాలు మేము ఇచ్చిన 31,000 ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్తారు. ఏదైతే వీళ్ళు వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలకు ఏదైతే నోటిఫికేషన్ వేస్తున్నారో ఇంతవరకు నోటిఫికేషన్ లేవు, ఎగ్జామ్లు నిర్వహించలేదు. ఎగ్జామ్ నిర్వహించకుండా ఏదైతే నోటిఫికేషన్ లేకుండా ఉద్యోగాలు ఎట్లొచ్చినాయి బిడ్డ అని అడుగుతున్నా. మేము కాదా ఇచ్చింది? మేము ఇచ్చిన ఉద్యోగాలను మీరు ఇచ్చినట్లే చెప్పుకుంటారు. మాకు బిడ్డ బుడ్డను మీరు పేరు పెట్టుకొని మా బిడ్డ అనుకుంటే మీ ఇష్టం, మీరు అనుకోండి. ఆ విధమైన ఏదైతే పరిపాలన జరుగుతుందో ఈ పరిపాలన తీవ్రంగా ప్రజల చేతిలో చెప్పు దెబ్బలు ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుబంధంలో దాకుతాయి. వీళ్ళు ఏదైతే ఇచ్చిన హామీలను, ఏదైతే 6 గ్యారంటీలు 420 హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చేదాకా 5 ఏళ్ళు మీ ఎంబడే పడతాం. ఖచ్చితంగా ప్రతి హామీ మీరు ఇచ్చిన హామీని ముక్కుపిండి మేము ఏదైతే మీరేదైతే రైతుల దగ్గర వసూలు చేస్తున్నారో అట్లా అదే విధంగా అంతకంటే రెట్టింపుగా మిమ్మల్ని ఎంబడి పడి ఈ హామీలను నెరవేర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలంటే మీరు దీనికి అంగీకరిస్తారా?
100% అంగీకరించాం. ఎందుకంటే కొట్లాడిందే మీ మీద, ఏదైతే 1969 ఉద్యమంలో 369 మంది సావులకు ఇందిరాగాంధీ, అక్కడ ఇందిరాగాంధీ కారణం. దాని తర్వాత మలిదశ ఉద్యమంలో సోనియా గాంధీ కారణం. సోనియా గాంధీ భర్తే ఇప్పుడు ఆ రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీకు తెలంగాణకు సంబంధమే లేదు. అదేవిధంగా రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ పేరు మారుస్తాం, మీ పేర్లు మార్చడం మీద ఎన్నడూ ఆలోచించలేదు. కానీ ఇప్పుడు ఆలోచించవలసిన అవసరం వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఏ విధమైన పరిపాలన చేస్తున్నారు, నేమ్ చేంజ్ గేమ్ చేంజర్లు మేము. కానీ నేమ్ చేంజ్ కూడా ప్రజలు యాక్టివేట్ చేస్తారంటే మేము కూడా వెంబడి పడతాం. ఖచ్చితంగా వాళ్ళని ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని పెట్టనివ్వం. ఒకవేళ పెట్టినా మా ప్రభుత్వం వచ్చిన తొలి రోజే దాన్ని నేలమట్టం చేస్తాం.
కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది అన్నట్టుగా కొన్ని రోజులు ప్రచారం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఏమని స్పందిస్తారు?
కాళేశ్వరం ఎక్కడ కూలిపోయిందండి? మొత్తం కొట్టుకపోయింది, నీళ్ళలో కలిసిపోయింది, గోదావరిలో కలిసిపోయింది, బంగాళాఖాతం కలిసిపోయింది అన్నారు. ఆ సన్యాసులు వచ్చి ఇప్పుడు చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు అప్పుడు ఏదైతే చిన్న పిల్లర్స్ రెండు కుంగితేనే మొత్తం కూలిపోయింది కూలిపోయింది అని డ్రోన్ కెమెరాలు పెట్టిళ్ళు. ఆ డ్రోన్ కెమెరాలు పెట్టినప్పుడు మేము కేసులు కూడా పెట్టలేదు. మేము మంచిగా ఉన్నప్పుడు డ్రోన్ కెమెరాలు పెడితే మా మీద కేసులు పెడతారు. ఇప్పుడు ఏదైతే కాళేశ్వరం కట్టినామో నీళ్ళ కోసం కట్టినాం. ఆ నీళ్లు 5 ఏళ్ళు ఏదైతే మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఏళ్లలో 9 ఏళ్ళు సస్యశ్యామలంగా చేసినాం తెలంగాణకు. ప్రతి ఏదైతే అడుగులు కనబడిపోయింది, బావిలే కానీ చెరువులే కానీ, వీళ్ళు వచ్చిన తర్వాత అడుగులు కనబడతాయి. ఇప్పుడు వర్షాకాలం ఏ చెరువుకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఏ చెరువులకి వెళ్ళి చూసినా ఎక్కడ నీళ్ళు లేకుండా చేసిండు. మేనేజ్మెంట్ లేదు, వాటర్ మేనేజ్మెంట్ కూడా సరిగ్గా చేయట్లేదు. మేమేమైతే మేము 9 ఏళ్లలో మీ పరిపాలన చేసినామో 9 ఏళ్ల పరిపాలన కొనసాగిస్తే చాలు, అంతే తప్ప కానీ ప్రతి దాంట్లో ఏలు పెట్టి అందులో అవినీతి జరిగింది, ఇందులో అవినీతి జరిగింది, పాలనలో విషయం కలుపుతున్నాడు. బీఆర్ఎస్ ప్రభుత్వం 100% స్వచ్ఛమైన పాలన చేసింది, అవినీతి రహిత పాలన చేసింది. ఏదైనా అకౌంట్లో వేశాం, కళ్యాణ లక్ష్మి అకౌంట్లో వేశాం, రైతు బంధు అకౌంట్లో వేశాం, రైతు బీమా అకౌంట్లో వేశాం. మేము ఎవరి అకౌంట్లలో వేయలేదు. ఇప్పుడు కూడా కరెంటు విషయంలో కూడా చెప్తా, ఏదైతే ఛత్తీస్గఢ్కి సంబంధించి వీళ్ళు ఏదో అన్యాయం జరిగిపోయింది, అన్యాయ అక్రమాలు జరిగిపోయినాయి అంటారు. ఇది ఏదైతే government to government agreement, Chhattisgarh government నుంచి వెళ్ళి మన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కరెంటు కొన్నది. ఏదైతే ప్రభుత్వం నుంచి ఆ ప్రభుత్వానికి చెక్కులు పోతాయి తప్ప ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా బాగుపడరు.
అవునవును
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కూడా అమెరికాకు పోయిళ్ళు, అమెరికాకు పోయిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఆఖరికి కేఏ పాలాంటివి అయినా కూడా మీరు పోయి చేసింది ఏమీ లేదు, దద్దమ్మలు కనీసం ఒక 2-3 కంపెనీలు కూడా మీరు తీసుకురాలేదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు అన్న ఏదైతే ఈ విహారయాత్ర లాగా ఉన్నది తప్ప ఇది అధికారికంగా పోయిన ఆనవాళ్ళు అయితే లేవు. ఏదైతే వీళ్ళు తమ్ముడు కూడా పోయి అమెరికాలో ఒక ప్రవాస భారత్ దగ్గర అప్పులు తీసుకొని అప్పు ఎగగొట్టి ఏ విధంగా వీళ్ళది నడుస్తున్నదంటే ఇప్పుడు హైదరాబాద్ చుట్టుముట్టు మొత్తం వాళ్ళ అన్నలే తమ్ముళ్ళే నడుస్తున్నది, ఒక రియల్ ఎస్టేట్ మాఫియా నడుస్తున్నది అంతే తప్ప కానీ Yes kondalreddy కానీ తిరుపతి రెడ్డి కానీ ఇంకో విషయం చెప్తా.
అవునవును. kondalreddy, Tirupati Reddy.
ఎందుకంటే ఇప్పుడు హైడ్రాని తీసుకొచ్చింది, ఈ హైడ్రా కూడా పెద్ద హైడ్రామా. ఈ బడ్జెట్లో 200 కోట్లు పెట్టి ఆ 200 కోట్లను వీళ్ళు అన్నదమ్ములకు పంచుతారు అంతే తప్ప రియల్ ఎస్టేట్ ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో దాన్ని ఏదైతే పరిసరాల్లో వీళ్ళు భూములు కొని మెల్లగా ప్రభుత్వ భూములోకి వెళ్ళి అదైతే కబ్జాలు చేసుకొని హైడ్రాను ఒక హైడ్రామాగా వాడుకుంటారు తప్ప ఇందులో మాత్రం ఏమైనా ఏది లేదు. వాళ్ళ అన్నదమ్ములు బాగుపడేదికి హైడ్రా పథకం. కానీ అదేవిధంగా ఇప్పుడు ఏదైతే నగరం ఉన్నదో, ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ ఉందో, గ్రేటర్ హైదరాబాద్ మేమున్నా ఎవరున్నా కూడా చుట్టుపక్కల మొత్తం డెవలప్ కావాలని చూసాం. కానీ ఏదో 4th city, 3rd city, 2nd city అని మేము ఎప్పుడు మేము ఎన్నడూ బేసియం చూడలే. నగరం మొత్తం డెవలప్ కావాలనుకున్నాం. ఇప్పుడు ఏం జరుగుతుంది? రియల్ ఎస్టేట్ మొత్తం 4 దిక్కులుంటే 3 దిక్కులా పడిపోయింది. ఇప్పుడు ఏదో ఫోర్త్ సిటీ అంటున్నారు. అటువైపు పాపం అక్కడ వస్తుందా రాదా తర్వాత ముచ్చట పోయి అక్కడ కొట్టున్నారు. కానీ మిగతా ఏదైతే 3 చుట్లు ఉన్నాయో 3 చుట్లు సర్వనాశనం అవుతున్నారు. రియల్ ఎస్టేట్ మొత్తం బుడ్డ ముంచిండు ఈ revanthreddy.
మీరు అనుకున్న ప్రజాపాలన కనిపిస్తా ఉన్నదా?
ప్రజాపాలన కాదు ఇప్పుడు, ఇది ప్రకటనల పాలన. ఎక్కడ చూసినా ప్రకటనలే, అంతే తప్ప ప్రభుత్వ పాలన ఏదైతే వీళ్ళది ఉన్నదో మొత్తం ప్రకటనలే. తెల్లారు లేస్తే వందల కోట్ల ప్రకటనలు టీవీలలో, అదే ఏ విధంగా ఏదైతే ఈ యూట్యూబ్లలో మిగతా మీడియాలలో, అంతే తప్ప ప్రకటనలు తప్ప వీళ్ళు చేసే పనులు ఏం లేవు.